ప్రొటెక్టెడ్ Cultivation అంటాం, రక్షిత సేద్య విధానం. పాలీహౌస్ కానీ షేడ్ నెట్ హౌస్ కానీ వాడాలి. షేడ్ నెట్ హౌస్ అనేది టెంపరీ ఫినామినా, అంటే వర్షాకాలంలో మనకి పెద్దగా పనిచేయదు అది, ఎండాకాలం కొంచెం హెల్ప్ చేస్తుంది, మళ్ళీ ఖర్చు కూడా ఎక్కువే. అలా కాదని పాలీహౌస్ వేయించుకుందాము అనుకొని పాలీహౌస్ వైపు మొగ్గాం. మొగ్గి కొందరు ఎవరైతే పాలీహౌజుల్లో చేస్తున్నారో, ఆల్రెడీ సేద్యం అవలంబిస్తున్నారు, మిగతా చేస్తున్నారో వాళ్ళని కలవడం జరిగింది. అసలు తెలుసుకుందాం ఏంటి దీనిలో ఉన్న కష్ట నష్టాలు ఏంటి, మాలాగా వీడియోలో చూపిస్తే అంతా గ్రీన్గానే ఉంటుందా కాదా, మనం పర్సనల్గా తెలుసుకుంటే మంచిదని చెప్పి కలిసినప్పుడు సుమారు ఎనభై శాతం పాలీ హౌజులు బాధతో ఉన్నారు వేయించుకున్న వాళ్ళు. నాకు అర్థం కాని విషయం అదే, ఎంతో బాగుంటుంది అని ఎంతో ఉత్సాహంతో ముందరికి వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ ఎనభై మంది వద్దండి, ఇందులో రాదు, రోగాలు ఉంటాయి, రొప్పులు ఉంటాయి, కష్టం చేయటం అని. పది పదిహేను శాతం బాగుందండి వేసుకోవచ్చు అన్నారు. అప్పుడు మాకు అంతర్మదనం బయలుదేరింది, ఏంటిది పాలీహౌజు అంత ఖర్చు పెట్టాలా, పాలీహౌస్ వ్యవసాయం అంటే కోటీశ్వరులదే ఇది, మామూలు రైతులు మధ్యతరగతి వాళ్ళు అసలు ముట్టుకోలేరు అనేది ఒక అపోహ. అపోహ కాదు నిజం కూడా అది. అంత ఖర్చు ఉంటుంది, సుమారు నలభై లక్షలు ఎకరం దాకా తీసుకుంటారు, వేస్తారు. అందులో ఎనభై పర్సెంట్ నెగిటివిటీ ఏంటి అనేది మాకు ఒక బాధ కలిగింది. అప్పుడు మేము ఆలోచన చేసాం, లేదు ఇందులో లోటుపాట్లు ఏందో పట్టుకోవాలి అని ఆలోచించి అప్పుడు అరూప్రతన్ ఘోష్ అని ఒక ఆయన ఉన్నారు, బ్యాంబూ టెక్నాలజిస్టు, హార్టికల్చర్లో మంచి స్పెషలిస్ట్ ఆయన. ఆయన బెంగాల్లో ఉంటారు. మంచి అవార్డ్స్ వచ్చాయి ఆయనకి, ఎంతో మంచి మంచి పనులు చేశారు, కొన్ని పేటెంట్స్ ఉన్నాయి ఆయనకి. ఆయనతో మాకు పరిచయం ఏర్పడటం వల్ల ఆయనతో కలిసి మేము కొన్ని రోజులు కూర్చొని మాట్లాడి ఒక అవగాహన అనేది పెంపొందించుకున్నప్పుడు ఆయన చెప్పారు, ఈ డిజైన్ అనేది పాలీహౌస్ డిజైన్ పరంగానే చాలా తప్పులు ఉన్నాయి, మెటీరియల్ వాడటం కూడా తప్పు ఉంది, ఇవన్నీ వేరే దేశంలో వాళ్ళు వాళ్ళ కోసం వేసుకున్నారు, ఆ డిజైన్ తీసుకొచ్చి మన దగ్గర పెడితే మన దేశానికి వేరే అవసరం డిజైన్. కాన్సెప్ట్ అంటే ముఖ్యమైన పద్ధతి ఓకే, ప్రొటెక్టెడ్ Cultivation అనే విధానం, కానీ ఆ డిజైన్ వేరే ఉండాలి, మెటీరియల్ వేరే ఉండాలి, ఈ రెండు కాకుండా మనం చేయలేమని ఆయన నాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా అప్పుడు కూర్చొని రకరకాల డిజైన్లు వేసి అంతా చేసి మెటీరియల్ కూడా మనం లోకల్గా దొరికేది వాడాలి, పర్యావరణ హితంగా ఉండాలి మనం వాడేది, ఎన్విరాన్మెంటల్ బెనిఫిట్ చేయాలి అన్న ఉద్దేశంతో ఆయనతో కలిసి మాట్లాడి ఒక డిజైన్ అంటూ డెవలప్ చేసామండి మేము. అప్పుడే ఆయన చెప్పింది, మేము అనుకున్నది బ్యాంబూస్ వాడదాము, మన దేశంలో విపరీతంగా దొరుకుతుంది, ప్లస్ మూడేళ్లకే అది మళ్ళీ పెరిగిపోతుంది. అదే ఒక చెట్టు పెద్దది మనం కొట్టాలి అంటే పదేళ్ళు ఇరవై ఏళ్ళు పెరిగి, టేకు చెట్టు తీసుకుంటే ముప్పై ఏళ్ళు పెంచి తర్వాత కొట్టాలి, మళ్ళీ ముప్పై ఏళ్ళు పడుతుంది పెరగాలంటే. బ్యాంబూ అలా కాదండి, కొడితే మళ్ళీ మూడేళ్ళు మళ్ళీ చెట్టు తయారవుతూనే ఉంటుంది. సో ఒక్కసారి పెడితే బ్యాంబూ వంద సంవత్సరాల వరకు వెళ్తూనే ఉంటుంది. సో ఈ రకంగా ఆలోచన చేసిన తర్వాత డిజైన్ చేసి మేము ఎట్టి పరిస్థితుల్లో ఒక సామాన్య మానవుడికి అందుబాటులోకి తీసుకురావాలి అని ఒక గట్టి నిర్ణయించుకొని మేము ఇందులో దిగామండి. దిగి బాంబూ పాలీహౌస్ అనేది డె కాన్సెప్ట్ డెవలప్ చేసాం. దీనిలో ఉన్న ముఖ్యంగా బ్యాంబూ వాడతామండి, మిగతా ప్లాస్టిక్ పాలీఫిల్మ్ అనేది కామన్ అక్కడ ఇక్కడను. మేము ముఖ్యంగా చెప్పుకోవాల్సింది దీనిలో ఖర్చు నలభై లక్షలు సుమారుగా తీసుకునే దాని నుంచి మేము ఇరవై రెండు ఇరవై మూడు లక్షల లోపల దింపగలిగాం ఎకరాకి.
తర్వాత డిజైన్ మార్పు వల్ల మేము లోపల మొక్కల సాంద్రతని పెంచుకునే విధానం అవలంబించవచ్చు అని చెప్తున్నాం. వాళ్ళు మనం ఐరన్ పాలీహౌస్తో చేసిన వాటికి సుమారు పదివేల మొక్కలు ఎక్కువలో ఎక్కువ పెట్టండి అంటారు, ఎనిమిది వేలు పెడితే మంచిది అంటారు. మా దాంట్లో మేము నిరభ్యంతరంగా పద్నాలుగు వేల మొక్కలు మినిమం పెట్టుకోవచ్చు అని చెప్తున్నామండి ఎకరాకి. అంటే సుమారు నలభై నుంచి యాభై శాతము ఎక్కువ మొక్కలు పెట్టుకుంటారు మా పాలీహౌస్లో మీరు. దానివల్ల ఎక్కువ దిగుబడి వచ్చే ఆస్కారం ఉంటుంది. సో ఎక్కువ లాభం కూడా తీసుకుంటాం. ఇక్కడ లాభం అంటే ఎలా ఉంటుందంటే అండి, చాలా తెలివిగా వ్యవసాయం చేయాలి మనం. కాలానుగుణంగా పరిస్థితులు మారుతున్నాయి. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన చిన్నతనంలో చూసాం, ఎకరాకి మామిడి చెట్లు ఏమంటే నలభై చెట్లు వేసేవాళ్ళు, ఒక్కో దానికి నలభై అడుగుల దూరం పెట్టేవాళ్ళు. సో అప్పుడు పెద్ద వృక్షాలు అయ్యేవి. అప్పుడు జనాభా ఉండేది, కోయడానికి జనాలు దొరికేవారు, కోసేవారు, సరే తినేవారు, అమ్ముకునేవారు. ఇప్పుడు కూలీల కొరత ఎంతో ఉంది. అంటే కాలానుగుణంగా మార్పులు ఎలా వస్తున్నాయని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ. అదే ఇప్పుడు ultra high density mango plantation అంటారు. అంటే ఒక ఎకరంలో దాదాపు పన్నెండు వందల మొక్కలు పెట్టమంటున్నారు. ఎక్కడ నలభై మొక్కలు, ఎక్కడ పన్నెండు వందల మొక్కలు. ఒక్కసారి ఆలోచించండి ఎంత తేడా వచ్చింది టెక్నాలజీలో, ఆలోచన విధానంలో మార్పులు వచ్చినాయి. వాటిని పుణికి పుచ్చుకొని మనం ఆ ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం చేస్తేనే రైతు నిలబడగలుగుతాడు ఇవాళ రేపు, లేకపోతే మనకు కూడా చాలా కష్టం అండి. సో అటువంటి టెక్నాలజీని మనం అడాప్ట్ చేయాలి. అది చేసుకునే క్రమంలోనే మేము ఇటువంటిది తీసుకొచ్చాం, బాంబూ పాలీహౌస్. సో దీనిలో మనకి ఇంటెలిజెంట్గా వ్యవసాయం కొత్త పద్ధతులను అనుభవించి చేస్తే బ్రహ్మాండంగా లాభాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మేము పాలీహౌస్ వేసుకునేదే నియంత్రిత పద్ధతులు, అంటే లోపల వాతావరణాన్ని మనం కొంచెం శాతం కంట్రోల్ చేస్తాం. వంద శాతం కంట్రోల్ చేయలేమండి, కానీ కావాల్సినంత మేర కంట్రోల్ చేసుకోవచ్చు. సో అటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నాం కాబట్టి సీజన్ కాలం కాని కాలంలో కూడా మనం కావాల్సిన కూరగాయలు పండించుకోవచ్చు. దానివల్ల మార్కెట్లో ఏమవుతుందంటే మనకి అధిక ధర వస్తుంది. లాభం అంటే ఏదో కుప్పలుగా వచ్చి పడేది ఉండదు. ఆ ధర ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో మనకి తెలుసు. మనం అదే పద్ధతులు అనుభవించి అనుభవించి అవలంబించి మొత్తం మనం షెడ్యూల్ వేసుకోవాలి. సంవత్సరం అంతా ఏ రకంగా వ్యవసాయం చేద్దామనే ఆలోచన ఉండాలి. దానికి వాతావరణ పరిస్థితుల పట్ల అవగాహన ఒకటి చాలా ఇంపార్టెంట్. ఈసారి వాతావరణం ఎలా ఉంటుంది, మనకి చాలా మటుకు ఈ మధ్య ఎనభై శాతం నుంచి తొంభై శాతం వరకు ఖచ్చితంగా వాతావరణ అంచనాలు వస్తున్నాయి. వర్షం పడుతుంది, ఎక్కువ పడుతుంది, తక్కువ పడుతుంది, వర్షాలు లేవు, ఎల్నినో లానినో చాలా వస్తున్నాయి. ఇవన్నీ అంచనా వేసుకొని ఓకే ఏం జరుగుతుంది అనే ఉద్దేశంతో కొంచెం తీసుకొని మనం క్యాలిక్యులేషన్స్ వేసుకొని పంట పెడితే అధికంగా లాభాలు సంపాదించుకునే అవకాశం రైతాంగానికి ఉంది. కాకపోతే ఇవన్నీ సామాన్య రైతులకి ఎక్కువగా అవగాహన ఉండదు. చదువుకున్న వాళ్ళు ఇప్పుడిప్పుడే వస్తున్నారు ఇందులోకి. వాళ్ళు చేసి చూపించి ఇలా చేయండి అని చెప్తే అందరూ డెఫినెట్గా చేస్తారండి, అందరికీ మంచి జరుగుతుంది. ఆ ఉద్దేశంతోనే ఇంత పెద్ద రిస్క్ తీసుకొని మేము కూడా పాలీహౌస్ చేసాము. ఈ పాలీహౌస్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అయిందండి. డాట్ టూ సీజన్స్ మేము చూసాము. ఏంది మేము చెప్పిన అన్నీ రన్ చేసి చూసాము. మేము మీకు ఇన్ని మొక్కలు ఏమైనా అన్ని మొక్కలు పెట్టాం, ఇంత ఈల్డ్ వస్తుందన్నాం, అంత ఈల్డ్ వచ్చింది. మేము క్యాప్సికమ్ పండించామండి, టమాటా పండించామండి, యూరోపియన్ కుకుంబర్ పండించాము. అండ్ క్వాలిటీ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే పాలీహౌస్లో చాలా మంచి క్వాలిటీ ఈల్డ్ వస్తుంది.
సూపర్ మార్కెట్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ మనకి రెండు రూపాయలు ఎక్కువ ఇచ్చే తీసుకుంటారు.